హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీధన్వి శారీస్లో అయితే ఉన్నాను. అండ్ దసరా కలెక్షన్ స్పెషల్ కలెక్షన్ అండి. క్యాటలాగ్ వెరైటీస్తో పాటుగా గ్రీన్ మ్యాంగో పట్టు చీరలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఆఫర్లోనే ఇస్తున్నారు. ప్రీమియం క్వాలిటీ ఇస్తారండి ఏ చీర తీసుకున్నా కూడా. అయితే ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా ఒక్కొక్క క్యాటలాగ్లో సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి, అందుకని బెస్ట్ ఆఫర్ ఇస్తున్నారు. అన్నీ ప్రీమియం క్వాలిటీయే. ఆన్లైన్ సర్వీస్ అయితే అవైలబుల్లో ఉంటుందండి మన శ్రీధన్విలో. ఎందుకు అంటే వీళ్ళు టోటల్గా షాప్స్కి అయితే సప్లై చేస్తూ ఉంటారు. సో ఎవరైతే హోల్సేల్లో బల్క్గా పర్చేస్ చేయాలి అనుకుంటారో వాళ్ళైతే ఇక్కడ స్టోర్కి రావడానికి ఉంటుంది. ఇన్ కేస్ అట్లాంటి ఐడియాస్ ఉంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా జనరల్గా మనలాగా రీటైల్లో తీసుకోవాలి, ఒక్కొక్క చీర కొనాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ జెన్యూన్ సెల్లర్స్ అండి, ఎలాంటి ఇష్యూ అస్సలు ఉండదు. ఇక వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చే చీరలు, క్యాటలాగ్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ వన్ చూద్దాం.
ఈరోజు చూపించే అన్నీ కూడా బంపర్ ఆఫర్ అండి దసరా కలెక్షన్లో. అసలు ఇప్పటి వరకు కని విని ఎరగని సేల్ అనుకోండి.
Okay.
Present running item green mango. ఇవన్నీ కూడా దసరా కలెక్షన్లో కూడా నాకు వచ్చిన చీరలు. రీసెంట్ కొంచెం హడావిల్లో హోల్సేల్కి మేము వన్ ఆర్ టూ పీసెస్ ఇవ్వడం మిస్ చేసాము. అవన్నీ కూడా ఆఫర్లో పెట్టేస్తున్నా చూడండి.
ఓకే.
అన్నీ కూడా గ్రీన్ మ్యాంగో పట్టు శారీస్. ఇవన్నీ అన్నీ ఫోర్ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఆఫర్లో ఏ శారీ అయినా సరే three thousand five hundred rupees అండి.
త్రీ ఫైవ్. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి,
ఎక్స్ట్రా ఉంటుందండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ప్రతి దాంట్లో కలర్స్ అని ఉండవండి. వీటిలో కొన్ని వాటిలో టూ త్రీ పీసెస్ ఉన్నాయి, కొన్నిట్లో సింగిల్ పీసెసే ఉన్నాయి. ఇది చూడండి, పింక్, పింక్కి వైట్ అనేది ప్రజెంట్ బాగా ట్రెండ్ ఉందండి. లెవెండర్ షేడ్, పర్పుల్కి లెవెండర్ కలర్ అండి. చూడండి, రెడ్ సూపర్ ఉంటుందండి ఇది కూడా. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు అండి. ఇవన్నీ రా మ్యాంగో పట్టు, మనం గ్రీన్ మ్యాంగో సిల్క్ అంటున్నాం వీటిని. చూడండి,
ఎంత బాగుందో చూసారా బార్డర్ అట్లాగా.
ప్రజెంట్ ట్రెండ్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ ఇప్పుడు ఉన్న వరకు శారీసేనండి,
ఇప్పుడు ఆహా, ఇప్పుడు చూపించే చీరలు మాత్రం లిమిటెడ్ స్టాక్ అంతే.
మా లిమిటెడ్ స్టాకు. చూడండి, ఇవన్నీ కూడా అన్నీ కూడా చాలా బాగుంటాయండి శారీస్. ఇది ఒకటి చూడండి, వింటేజ్ కలర్ అండి.
బాగుంది చూసారా కలర్.
ఇప్పుడు అందరూ వింటేజ్ వింటేజ్ అంటున్నారు కదా, వింటేజ్ కలర్స్ ఇవన్నీ. మనం చూసినవి కూడా అన్ని వింటేజ్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. చూడండి, గ్రీన్ మ్యాంగో సిల్క్లో వింటేజ్ కాంబినేషన్స్ చూడండి. ఇవన్నీ కడితే మీకు ఫ్యాన్సీలా ఉండవండి, మీరు వింటేజ్ పట్టు కట్టినట్టే ఉంటాయి వీటిలో ఏ శారీ కట్టినా సరే మీరు. చూడండి, లావెండర్కి రెడ్ అండి, టమోటా రెడ్, మరి ప్యూర్ రెడ్ కూడా కాదు, లైట్ రెడ్, చాలా బాగుందండి శారీ.
ఇది కూడా బాగుంది.
చూడండి, మెహందీ కలర్ సూపర్ ఉంటుందండి ఇది కూడా శారీ. ఇవి ఇంతవరకు గ్రీన్ మ్యాంగో శారీస్ అండి ఇవన్నీ. ఇవన్నీ కూడా four eight five five three five.
హ్మ్.
ఇక నెక్స్ట్ ఐటమ్ అది. ఇప్పుడు మనం చూసే ప్రతి శారీస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
హ్మ్.
వీటిలో చినాన్ ఉంటాయి, టసర్ జార్జెట్స్ ఉంటాయి, డోలాస్ ఉంటాయి, మష్రూమ్ ఉంటాయి, అన్ని మిక్స్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్.
హ్మ్. హుహు.
ఏ శారీ అయినా సరే ఆఫర్లో two thousand five hundred
హ్మ్.
plus shipping అండి.
ఓకే.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇవి కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయి.
హ్మ్.
చూడండి, ఇవి కూడా లిమిటెడ్ స్టాకు. ఇది టసర్ జార్జెట్ అండి.
హ్మ్.
ఇది four thousand two hundred rupees sari.
అది ఆ!
ఇది జామ్దాని వీవింగ్లో.
జామదాని వీవింగ్‌లా ఉంది కదండీ! బావుంది చాలా. హ్మ్.
నాకు ఈ శారీ వచ్చి కూడా త్రీ డేసే అయిందండి మన షాప్కి వచ్చి.
హ్మ్. <chuckles>
టూ శారీస్ మేము మిస్ చేసాం కస్టమర్కి ఇవ్వడం.
ఓకే. ఇప్పుడు ఏవున్నాయో అవే ఇప్పుడు.
మనది హోల్సేల్ కదండి.
హ్మ్.
ఇది చూడండి, క్లాస్ కలర్ అండి, లైట్ డస్టీ షేడ్స్ వస్తాయి ఇవి.
హ్మ్.
ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది ఈ వెరైటీ టసర్ జార్జెట్స్. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బ్రొకెట్ వస్తుంది, మిడిల్లో యాంటిక్ వీవింగ్.
హ్మ్.
నెక్స్ట్ చిన్నంలో ఇది ఒక కలర్ ఉందండి మనం ఫస్ట్ చూసిన దాంట్లో.
టూ ఫైవ్ ఈ వెరైటీస్ అన్నీ కూడా.
టూ ఫైవ్ అండి. ఇవన్నీ థర్టీ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫార్టీ టూ హండ్రెడ్ వరకు ఉన్న ఏ శారీ అయినా సరే టూ ఫైవ్ అండి.
హ్మ్.
ఇది టసర్ జార్జెట్లోనే కొంచెం ఫాలింగ్ ఎక్కువ ఉంటుందండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇది కూడా జస్ట్ టూ ఫైవ్ అండి. ఇది three thousand eight hundred rupees saris ఇవి.
హుహు.
ఇవి డోలా సిల్క్స్ అండి.
ఎంత బాగుందో చూసారా? కలర్ కాంబినేషన్, ఆ క్లాత్.
ఈ శారీ అయితే మన సబ్స్క్రైబర్ గుర్తుపడతారు, ఎందుకంటే రీసెంట్గా మనము మన వినాయక చవితి ఆఫర్లో దసరా కలెక్షన్ వచ్చింది కదండి, ఆ రోజు పెట్టాము ఈ saris.
హ్మ్. హుహుహుహు.
Three thousand six hundred మనం సేల్ పెట్టాము.
ఓకే.
ఈరోజు just two thousand five hundred rupees అండి.
two thousand five హండ్రెడ్లో సింగిలే ఉన్నట్టుంది కదండి ఇది?
బ్లౌజ్ సింగిలేనండి,
హ్మ్. సింగిల్ ఉన్నవి సింగిలే ఇంకా.
సింగిల్ లేదా టూ అంతే, అంతకుమించి ఎక్కువ లేవండి.
హ్మ్.
ఇది ఒకటి అండి, పింక్కి లెవెండర్ షేడ్, ఇది కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇది ఒక కలర్ ఉంది, కాఫీ కలర్,
ఇది కూడా బాగుంది చాలా. హ్మ్. ఆ colour combination.
light green, super ఉంటుందండి ఇది.
హ్మ్.
మంచి కాంబినేషన్స్ ఉన్నాయి దసరాకి, చాలా బాగుంటాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఆఫరు. ఇది మష్రూ సిల్క్స్ అండి.
హుహు.
ఇవి కూడా మనకి త్రీ డేస్ బ్యాక్ వచ్చిన శారీస్ ఇవి కూడా అండి. ఇది కూడా ఇది ఒక కలర్ ఉంది, ఇది కూడా చాలా బాగుందండి, ఆనియన్ పింక్లో
హ్మ్.
మెహందీ గ్రీన్, టసర్ జార్జెట్లు ఇది ఒక కాంబినేషన్ ఉంది. చూడండి చాలా బాగుందండి శారీ అనేది. ఇవి చాలా గ్రాండ్గా ఉంటాయి కడితే కూడా. ఇది ఒకటండి.
అన్ని క్యాటలాగ్స్ అండి, ప్రీమియం మెటీరియల్స్. ఇంకా మీరు డౌట్ పడాల్సిన అవసరం అస్సలు లేదు. అండ్ ప్రజెంట్ మనకి ఆన్లైన్ సర్వీస్ అయితే అవైలబుల్లో ఉంటుంది.
మీరు హోల్సేల్ అయితే కనుక కాల్ చేయండి. మన రెగ్యులర్గా హోల్సేల్ వాళ్ళు మనకు కాల్ చేసి వస్తున్నారు.
హ్మ్.
మీరు ఎవరో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే కనుక స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయండి. మన దగ్గర హోల్సేల్ అయితే అలాగే ఉంటుంది, ఆన్లైన్ మాత్రం ఓన్లీ రిటైల్ అండి.
హ్మ్. ఓకే.
డోలా సిల్క్స్ అండి, ఇవి కూడా fine quality and mashru silks అండి. ఇది కూడా మనం లాస్ట్ వీడియోలో మనం అప్లోడ్ చేసాం ఈ శారీస్ సెట్ వైజ్. ఆ రోజు మనం త్రీ ఎయిట్ అమ్మామండి ఈ శారీ.
హ్మ్. ఇప్పుడు
ఫోర్ ఫైవ్ త్రీ ఎయిట్ మనం ఆఫర్లో ఇచ్చాము దసరా సేల్లో.
ఆహాహాహా! హ్మ్.
ఈరోజు ఓన్లీ టూ ఫైవ్ అండి, ఎందుకంటే సింగిల్ పీసెసే ఉన్నాయి ఇప్పుడు.
హుహుహు. సో, అందుకని ఇంత తక్కువలో వస్తున్నాయి.
క్రేప్ అండి, ఇది కూడా చూడండి చాలా బాగుంటుందండి.
ఆరెంజ్.
ఇది కూడా
హ్మ్.
ఇది ముంగా క్రేప్లో చాలా బాగుంటుంది శారీ. ఆరెంజ్ మీనా వీవింగ్ వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇవన్నీ అయితే సెట్ వైజ్ ఉన్నాయి. ఇవి కూడా బెస్ట్ ఆఫర్. ఎంత న్యూ కలెక్షన్, దసరా కలెక్షన్ అండి ఇవి.
హ్మ్.
ఇది only twenty two hundred rupees పడుతుంది.
Twenty two hundred.
ఇది జార్జెట్లో కొంచెం జూట్ వస్తుందండి, క్వాలిటీ కొంచెం కొత్త ఫ్యాబ్రిక్ ఇది.
ఆహాహా! హ్మ్.
చూడండి పళ్ళు, బ్లౌజ్ బుటీ వస్తుందండి.
ఓకే.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్ చూడండి, ఇది ఒకటి. వీటిలో విత్ కలర్స్ అండి. మేము ఎవ్వరు కట్టని చీర కట్టాలనుకుంటే ఈ ఐటమ్ తీసుకోనండి. షిమ్మర్ షిఫాన్లో ప్యూర్ షిమ్మర్ షిఫాన్ అండి ఇది.
హ్మ్.
రెగ్యులర్ షిఫాన్ కాదు, ప్యూర్ షిమ్మర్ షిఫాన్లో డిజిటల్ ప్రింట్, అవుట్లైన్ వర్క్ అండి ఇదంతా.
హ్మ్.
ఫ్లవర్కి జరీ వర్క్ వస్తుంది.
మధ్యలో మిర్రర్స్ కూడా ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్ ఉంది చీర.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, డిఫరెంట్గా అండి. మేము మార్కెట్లో ఎవరు కట్టని చీర కట్టాలనుకుంటే ఇది తీసుకోండి.
హ్మ్.
బ్లౌజ్ కూడా బ్రొకెట్ ఇస్తారు.
బ్లౌజ్ కూడా హ్మ్.
చాలా బాగుంటాయి శారీస్.
గ్రాండ్‌గా ఇచ్చారు.
రెగ్యులర్గా మనం చూసే వెరైటీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా షిఫాను. వీటిలో అన్ని అన్ని క్రీమ్ కలర్ కామన్ అండి.
హుహు.
ఓన్లీ బార్డర్స్ చేంజ్ అయినాయి, మీరు అదొకటి మీరు చూసుకోండి. టోటల్గా ఫైవ్ టు సిక్స్ కలర్స్ వచ్చినాయి వీటిల్లో. ఇవన్నీ కూడా మనకి just two thousand six hundred rupees అండి.
Two six ఓకే.
two six అండి. నెక్స్ట్ మనకి క్రేప్లో
హ్మ్.
బ్లాక్ ప్రింట్ శారీస్ అండి ఇవి. కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలనుకున్న వాళ్ళు ఇవి తీసుకోండి.
హ్మ్.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడతాయి.
హుహు.
వీటిలో క్వాంటిటీ కావాలంటే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించే ప్రతి వాటిలో కూడా ఈ సెట్ వైజ్లో క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
మీకు టెన్ పీసెస్ కావాలన్నా, ట్వంటీ పీసెస్ కావాలన్నా, ఫిఫ్టీ పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ క్రేప్లో జకాట్ వస్తుంది. జకాట్ పైన ప్రింటింగ్ అండి, block printing. Only twelve hundred rupees అండి.
హుహు. ఆఫీస్‌కెళ్ళే వాళ్ళైతే ఇంకా బావుంటది.
సింపుల్గా ఆఫీస్ వేర్ కావాలనుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
చూడండి, బ్లౌజ్ వస్తుంది ఇది. కొంచెం టసర్ కావాలి, క్లాస్గా కావాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ చాయిస్ అండి.
టసర్ ప్రింటెడ్ పైన వర్క్ అండి ఇది. చూడండి, క్యామెల్ జిరాఫీ ఇది వచ్చింది. అవుట్లైన్ వర్క్ వచ్చిందండి.
ఇదంతా అవుట్లైన్ వర్క్ ఇచ్చారు చూడండి.
అవుట్లైన్ వర్క్ ఇచ్చారండి వీటికి. అండ్ వీటికి పళ్ళు,
టజల్స్ కూడా బాగుంది చూసారా.
Tassels, బ్లౌజ్ ఇవి కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇది ఒక వెరైటీ అండి. మొత్తం కలర్స్ అండి, ఇవన్నీ కూడా కలర్స్, ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి వీటిలో. వీటిలో రిపీటెడ్ కావాలన్నా హోల్సేల్ వరకు ఎవరికైనా కాల్ చేయండి. క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒక కలర్లో ఫైవ్ ఫైవ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్లో ఇది వర్క్ అండి. మిడిల్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఇది బార్డర్ అటాచ్డ్ ఉంటుందండి, ప్యాచ్ వస్తుంది, సపరేట్ ప్యాచ్ బార్డర్ వస్తుంది. ఇది కొంచెం ఇది బార్డరు అండ్ పళ్ళు, బ్లౌజ్ చెక్స్ వస్తుందండి.
బ్లాక్ అండి, మంచి పీస్.
శారీ మొత్తం కూడా వర్క్, ప్లెయిన్ టసర్. ఈ టసర్ అన్నీ కూడా ఒకటే రేట్ అండి, టూ సిక్స్ పడతాయి.
ఇది కూడా బాగుంది. అంటే ఇందాక బ్లాక్ చూసాం కదా, ఇది మంచి ఆఫ్ వైట్ అనమాట.
ఇవి చాలా బాగున్నాయి. ఇందులో ఆపోజిట్ కాంబినేషన్స్ అండి ఇవి. నెక్స్ట్ టసర్లోనే ఇది మిర్రర్ వస్తుందండి. ఇది చాలా బాగుంది. ఇది కూడా కొంచెం కొత్త కాన్సెప్ట్ శారీ ఇది.
స్మాల్ మిర్రర్ బాగుంది చీర. ఆ క్రోషియా లేస్ బాగుంది అంతే.
కొంచెం క్లాస్గా డిఫరెంట్గా కట్టాల్సిన, కొంచెం ట్రెడిషనల్ కానీ వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
ఇదంతా వర్కే ఈ ఫ్లవర్స్.
ఇదంతా వర్కేనండి ఇది. మిడిల్ మొత్తం కూడా మిర్రర్, మంచి మిర్రర్ ఇస్తాడు, ప్లాస్టిక్ మిర్రర్. గుచ్చుకోవడం కానీ అట్లా ఏమి ఉండదండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది టసర్లో. ఇవి only just two thousand four hundred rupees అండి ఇవి. వీటిలో కలర్స్ ఇవి. టోటల్ వీటిలో కూడా four to five colours available ఉన్నాయి.
మంచి మెరూన్ అండి. ఆ తర్వాత గ్రీన్.
టోటల్ ఫైవ్ కలర్స్ అండి.
ఓకే, సో చూసారు కదా, ఇలా అండి దసరా కలెక్షన్ క్యాటలాగ్ వెరైటీస్ ఉన్నాయి. అలాగే మనందరికీ నచ్చేటువంటి గ్రీన్ మ్యాంగో పట్టు చీరలు కూడా వచ్చేసాయి. ఇలా ఏ చీర నచ్చినా కూడా మీరు కావాలంటే ఆన్లైన్ ద్వారా కొనొచ్చు. ఆన్లైన్ సర్వీస్ అయితే ఇస్తారు శ్రీధన్వి వాళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.